Welcome to N C N news. నా పేరు ప్రశాంతి. బులెటిన్లో ముందుగా హెడ్లైన్స్ చూద్దాం. మంచి చేస్తేనే ఓటు వేయండి, వైఎస్ఆర్సీపీ ఎమ్మెల్యే అభ్యర్థి జి శ్రీనివాస్ నాయుడు. ప్రభుత్వం నుంచి మీ కుటుంబానికి మేలు జరిగితేనే తనకు ఓటు వేయమని ఒక్క జగన్మోహన్ రెడ్డి తప్ప దేశంలోని మరే ఏ నాయకుడు అడగలేదని వైఎస్ఆర్సీపీ నిడదవోలు ఎమ్మెల్యే అభ్యర్థి జి శ్రీనివాస్ నాయుడు అన్నారు. నిడదవోలు మండలంలోని తిమ్మరాజుపాలెంలో పార్టీ శ్రేణులతో కలిసి ఎమ్మెల్యే జి శ్రీనివాస్ నాయుడు ఇంటింటికి వెళ్లి ఎన్నికల ప్రచారం నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ఇంటింటి ప్రచారంలో వృద్ధులు, దివ్యాంగులు, ఒంటరి మహిళలు తమకు పెన్షన్లు, వాలంటీర్లు ఇవ్వరా అని అడుగుతుంటే బాధ కలుగుతుందని అన్నారు. ప్రతి ఒక్కరూ రెండు ఓట్లు ఫ్యాన్ గుర్తుపై వేసి ఎంపీ అభ్యర్థి డాక్టర్ గూడూరి శ్రీనివాసును ఎమ్మెల్యే అభ్యర్థిగా తనను భారీ మెజారిటీతో గెలిపించాలని అభ్యర్థించారు. ఈ ప్రచారంలో వైఎస్ఆర్సీపీ మండల శాఖ అధ్యక్షుడు ఐనీడి పల్లారావు, జెడ్పీటీసీ సభ్యుడు కొయ్యే సూరిబాబు, జేసీఎస్ మండల కన్వీనర్ వెలకన పోలయ్య, సర్పంచ్ ముమ్మిడి చంద్రశేఖర్, ఎంపీటీసీ సభ్యుడు పడాల రంగారావు, సొసైటీ అధ్యక్షుడు యాళ్ల రామారావు, పార్టీ నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
ఏమా బాగున్నారమ్మా? ఏమా ఇంట్లో పథకాలన్నీ వచ్చాయి కదమ్మా, ఏమన్నా చెప్పాలమ్మా? Thank you. ప్రతి ఒక్కరికి రెండు ఓట్లు ఇస్తారమ్మా. ప్రతి ఒక్కరికి రెండు ఓట్లు, రెండు కూడా ఫ్యాన్ గుర్తు ఓటు వేయాలమ్మా. ఒకటి ఎంపీ, ఒకటి. ఏం చదువుకుంటున్నారు? డిగ్రీ ఎక్కడ? Okay okay, very good. ఏ ఏ ఇయర్? ఫస్ట్ ఓటు వచ్చేసింది కదా, వచ్చింది కదా ఫస్ట్ ఓటు. ఇగో నీకేనమ్మా అయితే టూ ఓట్స్ ఇస్తారు. రెండు సార్లు బటన్ కొట్టాలి లోపలికి వెళ్ళాక. రెండు, ఒకటి ఎంపీ, ఒకటి ఎమ్మెల్యే. గురు శ్రీనివాస్ గారు నేను చూసాము నేను ఎక్కడైనా తెలుసా? అట్లా ఉంటాం, ఏం పని కావాలని చేపించుకోవచ్చు.
మాకు అన్నీ అంతాయండి. చాలా సంతోషం. యాభై సంవత్సరాలైనా మా జగన్ గారే రావాలి.
చాలా సంతోషం, బాగా సంతోషం. మీ ఓటు మాత్రం చెప్పండి అమ్మా అందరికీ.
అలాగే అండి, అలాగే అండి, అలాగే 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 అండి, అలాగే.
ప్రతి ఒక్కరికి, ప్రతి మనిషికి రెండు ఓట్లు ఇస్తారు. రెండు ఫ్యాన్ చేయాలమ్మా. వాటర్
ఇంకో ట్యాంక్ కన్స్ట్రక్షన్ జరుగుతుంది, ఇచ్చారు.
ఫోర్స్ వస్తామా, ప్రెషర్ వస్తుంది. ఇప్పుడు ఇంకో కొత్త ట్యాంక్ కట్టిస్తున్నాం.
బోరే బోర్ ఉందండి, ఉందండి పైప్ లైన్.
పైప్ లైన్ ఉంది కదా,
అంటే సమ్మర్లోనే ఒక నెల ప్రాబ్లం వస్తుందండి.
చేపిస్తాం.
మీ అమూల్యమైన రెండు ఓట్లు ఫ్యాన్ గుర్తుపై వేసి అఖండ మెజారిటీతో గెలిపించి వైఎస్ జగన్ గారి నాయకత్వాన్ని బలపరచవలసిందిగా ప్రార్థన.
ఆశీస్సులు ఎప్పుడు ఉంటాయి మీకు, ఓకేనా? స్ట్రాంగ్ మావి ఉంటాయి. అమలాపురం ఫంక్షన్ ఏర్పాటు చేశారు. ఓకేనా? బలరాం గారు ఉన్నారు, రామారావు ఉన్నారు, ఊరంతా మందే. ఓకేనా? మా గురించి అయితే మేము ఆలోచించుకోకలేదు.
ఎప్పుడు ఏ పని ఉన్నా నాకు చెప్పండి.
ఒక్క నిమిషం, ఒక్క నిమిషం, ఒక్క నిమిషం.
ప్లాన్ చేస్తాం. నాకు డబ్బు ఇచ్చారండి, పెన్షన్ ఇచ్చారండి, ఇలా నడుస్తున్నాను. మేము నాలుగో ఓట్లు ప్లాన్ చేస్తాం. మేము బాబు మీ నమస్కారం.
ఒక్కొక్కరికి రెండు ఓట్లు ఉంటాయి.
మాకు ఇంకా జయంగా రావాలండి
ఒక్కొక్కరికి రెండు ఓట్లు.
ఫ్యామిలీకి.
బాబు.